Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి హెయిర్ ఆయిల్ ఇంట్లోనే న్యాచురల్గా ఈ విధంగా తయారు చేసేసుకొని ఇంట్లోనే పెట్టేసేసుకోవచ్చండి. చాలా చాలా యూజ్ అయింది నాకు. ఒక రెండు నెలలు వాడి చూశాను, మీకు కూడా యూజ్ అవుతుందని చూపిస్తున్నానండి. చూడండి, మన ఇంట్లో ఉన్న వాటితోటే న్యాచురల్గా ఈ విధంగా తయారు చేసేసుకోవచ్చు. హెయిర్ అనేది మంచి గ్రోత్ ఉంటుందండి. రెండు నెలల కల్లా బాగా ఊడిన జుట్టు, చిట్లిన జుట్టు బాగా కవర్ అవుతుంది. ఈ ఆయిల్ ఇలా తయారు చేసి పెట్టుకున్నారనుకోండి, ఒకసారి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. చూడండి, నేనైతే రెండు నెలల నుంచి వాడుతున్నాను, బాగా యూజ్ అయింది నాకు. అందుకని మీకు కూడా ఉపయోగపడుతుందని వీడియో అయితే తీసి పెడుతున్నానండి. ఈ ఆయిల్ ఒక్కసారి వాడి చూసారనుకోండి, మీకే తెలుసుద్ది. చూడండి, అలా బాటిల్లో తీసి పెట్టేసుకున్నారనుకోండి, మనకు నెల దాకా వస్తుంది. ఈజీగా సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేసుకోవచ్చండి. ఎలా తయారు చేస్తారో చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఒక కలబంద అయితే తీసేసుకొని, మన కాడ ఇంట్లో ఉంటుంది కదా, బయట అలా వేసేసుకుంటాము. ఒక కలబంద దబ్బ అలా కట్ చేసుకొని తీసుకోవాలి. నేను వన్ సైడ్ పెట్టేశానండి ఒక ఐదు నిమిషాలు. అలా పెట్టేస్తే వేస్ట్ మొత్తం గ్రీన్ కలర్లో వచ్చేసిద్ది, పచ్చగా ఎల్లో కలర్లో. ఆ ఎల్లో కలర్ అంతా బయటకు వచ్చిందాక మనం ఒక వైపుకే వంచి పెట్టేసేయాలి. కట్ చేసి దాంట్లో ఉన్న కెమికల్ మొత్తం బయటకు వెళ్ళిపోయిద్దండి. ఆ విధంగా వంచి పెడితే ఆ విధంగా మొత్తం నీట్గా కడిగేసేసుకోవాలి. ఆ చివర ఈ చివర అయితే కట్ చేసేసుకోవాలండి. ఆ విధంగా నీట్గా కడుక్కోవాలి కలబంద అనేది. కలబంద మనకి హెయిర్కి మంచిగా ఉపయోగపడుతుంది, సిల్కీగా వస్తుంది హెయిర్ అనేది, మంచి గ్రోత్ అనేది ఉంటుంది. ఆ విధంగా కడిగేసుకున్న తర్వాత నీట్గా చూడండి, ఎల్లో కలర్ మనకు ఎక్కడా కనిపించకూడదు. ఎల్లో మొత్తం బయటికి వెళ్ళిన దాకా మనము వన్ సైడ్ వంచి పెట్టేసేయాలి కలబంద మొక్కని. చూడండి, ఆ విధంగా నీట్గా కడిగేసుకున్న తర్వాత ఇది తొక్కు తీసేసుకోవాలండి. చాలా చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే ఆయిల్ న్యాచురల్గా తయారు చేసుకోవచ్చండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఈ ఆయిల్ అనేది న్యాచురల్గా తయారు చేసుకున్నాం కాబట్టి ఇంట్లోనే. ఆ విధంగా తొక్కు తీసేసుకున్న తర్వాత అలా సన్నంగా ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. వన్ సైడ్ కట్ చేసుకుంటే చూడండి, ఇది బాగా లూజ్గా సాగిపోతూ ఉంటుంది కాబట్టి వన్ సైడ్ అలా చాకుతోటి సన్న ముక్కల్లాగా కట్ చేసేసుకోవాలి. దీని మిక్సీకి ఏం అవసరం లేదండి. మనం వేసేటప్పుడు ఆయిల్ తయారు చేసేటప్పుడు దాంట్లో వేసేస్తే ఊరకనే కరిగిపోయిద్ది. చూడండి, అలా సన్న పీసుల్లాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఫ్రెష్ది తీసుకోండి మీరు కలబంద కలబంద ఆయిల్ తయారు చేసుకునేటప్పుడు.
చూడండి, ఆ విధంగా సన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. తక్కువ ఒక ప్యాకెట్ సరిపడా నేను తీసుకుంటున్నానండి ఈ క్వాంటిటీ తోటి. ఇక్కడ పచ్చి కరివేపాకు ఫ్రెష్ది కూడా తీసుకోవాలి. అలా నీట్గా కడిగేసి ఒక్క నిమిషం అయితే వరసబ్బులు వేసేసాను, నీరంతా పోయిద్ది కాబట్టి. చూడండి, ఆ విధంగా ఫ్రెష్ తీసుకోవాలి కరివేపాకు కూడా. ఈ రెండింటితోనే మనం ఆయిల్ అనేది తయారు చేస్తున్నాము. ఇక్కడ పాన్ అయితే తీసేసుకొని కొబ్బరి నూనె ప్యాకెట్ ఉంటుంది కదా, పారాషూట్, అది ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. ఒక ప్యాకెట్ సరిపడా కలబంద మొక్క, ఒక గుప్పిడి కరివేపాకు అయితే సరిపోయిద్దండి మనకి. ఇలా కళాయిలో ఈ కొబ్బరి నూనె మొత్తం పోసేసుకోవాలి. ప్యాకెట్ ప్యాకెట్ ఎక్కువ క్వాంటిటీ కావాలంటే మనకి ఎక్కువగా తీసుకోవాలి. ఈ రెండిటితోనే బాగుంటుందండి ఆయిల్, తాజాగా ఫ్రెష్గా బాగుంటుంది. ఈ విధంగా కరివేపాకు కూడా వేసేసుకొని నీళ్ళు అనేవి మొత్తం చేసేసుకొని ఈ కరివేపాకు డ్రై అయిందాక వేయించుకోవాలి. చూడండి, కొద్దిగా ఆయిల్ ఎక్కువసేపు మరగనీయాల్సిన అవసరం లేదండి. కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఈ కరివేపాకు అనేది అందులో వేసేయాలి. హెయిర్ కలరు బాగుంటుందండి కరివేపాకు. తెల్ల హెయిర్ ఉన్న వాళ్ళకు కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ కరివేపాకులో మంచి పోషకాలు ఉన్నాయండి. ఇలా బాగా కొద్దిగా లైట్గా వేగిన తర్వాత మరీ వేపకుండా మనం కల్ కట్ చేసి పెట్టుకున్న కలబంద ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇలా ముక్క మన మిక్సీలో వేసేసుకున్నా ఇలా ముక్కలుగా వేసుకున్నాం అనుకోండి, నిదానంగా రసం అనేది ఆయిల్లోకి వచ్చేస్తుంది. మనం మిక్సీకి వేసుకున్నాం అనుకోండి, ఒక్కసారిగా జిగురు జిగురుగా మొత్తం ఆయిల్ అనేది సరిగా రాదండి. ఈ విధంగా వేసుకున్నాం అనుకోండి, ముక్కలు ముక్కలు నిదానంగా పెట్టి ఉంటాం కాబట్టి నిదానంగా కలబంద మొత్తం పోషకాన్ని ఆయిల్ వచ్చాయి. రెండు మంచి ఉపయోగపడే ఆయిల్ మనకి బాగా పూర్తిగా కలర్ కరివేపాకు అనేది వైట్గా ఉన్న హెయిర్ బ్లాక్గా వస్తుంది, నిదానంగా వచ్చిందండి. ఒకేసారి రెండు నెలలు టైం పడుతుంది ఏదైనా. అలా నిదానం ఎక్కువ డ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. చూడండి, ఆ విధంగా కొద్దిగా ఏగే కొద్దీ ముక్కలు కూడా మెత్తగా అయిపోయి ఆయిల్లో కలిసిపోతాయి. ఆ విధంగా సిమ్లోనే పెట్టుకుంటూ బాగా ఆయిల్ అనేది మంచి చేంజ్ అయిందాక వేయించుకోవాలి. కలర్ అనేది చేంజ్ అయిద్దండి, కరివేపాకు కలర్లో వస్తుంది. చూడండి, నిదానంగా వేయించుకోవాలి.
ఇంకేం అవసరం లేదండి. ఈ మూడుతోనే మనం తయారు చేసుకోవచ్చు. ఇంట్లో ఉంటాయి కాబట్టి ఎప్పుడు మనకి అందుబాటులో ఉంటాయి కాబట్టి ఎప్పుడైపోతే అప్పుడు ఓసారి మీరు చూసారనుకోండి, మీరే తయారు చేసి పెట్టుకుంటారు. విధంగా చేసి పెట్టుకోండి, చాలా బాగా ఉంటుందండి. చాలా స్మెల్ వస్తుంది, బాగా నీట్గా హెయిర్ లాస్ కాకుండా హెయిర్ అనేది మంచి గ్రోత్ ఉంటుంది. ఈ ఈ రెండిటికే బాగుంటుంది. కొబ్బరి నూనె కూడా మంచిది కాబట్టి మనం ప్యాకెటే యూజ్ చేసాం. విడి కొబ్బరి నూనె కూడా వాడుకోవచ్చు. చూడండి, ఆ విధంగా వచ్చినప్పుడు ఆయిల్ అనేది చేంజ్ అయ్యిద్ది, కరివేపాకు కలర్లో వచ్చేస్తుందండి. అప్పుడు అనేది మనం ఆపేసుకోవాలి. చూడండి, ఆ విధంగా వచ్చిద్ది. ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసామనుకోండి, కరివేపాకు కరివేపాకు ఆయిల్ పాటికి ఆయిల్ సపరేట్ అయిపోయిద్ది. ఆ విధంగా వచ్చిందాక ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులో ఒక స్ట్రైనర్ వేసేసుకొని ఈ ఆయిల్ అంతా అందులో వేసేసుకోవాలి. చూడండి, కలర్ అనేది ఎంత చేంజ్ అయిందో. ఆయిల్ కూడా చాలా బాగా మంచి స్మెల్ వస్తుందండి. ఆ విధంగా ఒక స్పూన్ అయితే పెట్టేసేసుకొని ఉత్తేసుకుంటే ఏమన్నా ఉన్నా కానీ వచ్చేస్తుందండి. చూడండి, ఈ పొడి అనేది మనం పారేయకుండా మిక్సీకి వేసేసుకొని రెండు స్పూన్లు పెరిగేసుకొని తలకైతే పెట్టేసేసుకోవచ్చండి. ఈ పొడి అనేది కరివేపాకు మనం కలబంద రెండు ఏమిచ్చుకున్నాం కాబట్టి అవి పడేయకుండా మిక్సీకి వేసేసుకొని రెండు స్పూన్లు పెరిగేసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని తలకు పెట్టుకోండి, బాగుంటుంది. ఈ విధంగా ఒక బాటిల్ అయితే తీసేసుకొని మీ కాడ ఏది ఇదిగా ఉంటుందో అది ఒక బాటిల్ అయితే పోసేసుకొని ఇలా పెట్టేసుకున్నారనుకోండి, ఒక నెల అయితే మనకి ఎప్పుడైపోతప్పుడు ఈ విధంగా చేసి పెట్టుకోవచ్చండి. చాలా చాలా యూజ్ అవుతుంది మనకి. చూడండి ఎలా వచ్చిందో ఎంచక్క ఆయిల్, మంచి కలరు స్మెల్ బాగుంటుంది. ఆ విధంగా వచ్చిందాక ఒక బాటిల్లో కానీ మీకు సీసాలో కానీ దేంట్లో అలా స్టోర్ చేసి పెట్టుకున్నారనుకోండి, పిల్లలకైనా హాస్టల్లో ఉన్న పిల్లలకైనా ఇచ్చి పంపించుకోవచ్చండి. హెయిర్ లాస్ కాకుండా పిల్లలు హాస్టల్లో ఉన్న పిల్లలు చిట్లకి ఇబ్బంది పడుతుంటారు, వాళ్ళకి కూడా మంచిగా ఉపయోగపడుతుంది. ఎవరిమైనా చేసేసుకోవచ్చండి. న్యాచురల్గా చేసిన ఆయిల్ చూడండి ఎలా వచ్చిందో. ఇంకొద్దిగా మిగిలిందండి, ఇంకో బాటిల్లో పోసేసుకున్నాను నేను. అలా వేసేసుకొని ఇలా తలకు పెట్టేసేసుకున్నారనుకోండి, ఎంచక్క హెయిర్ లాస్ కాకుండా మనకి బాగా ఉపయోగపడుతుంది ఆయిల్ అనేది. చూడండి, నేను పెట్టేసేసుకొని నైట్ అంతా ఉంచేసేసుకొని మార్నింగ్ హెడ్ బాత్ చేసుకున్నానండి. బాగా సిల్కీగా జుట్టు అనేది బాగుంటుంది. మనం నైట్ అప్లై చేసి పెట్టుకున్నాం అనుకోండి ఆయిల్, మార్నింగ్ హెడ్ బాత్ చేసేసామనుకోండి హెయిర్ లాస్ కాకుండా బాగా హెయిర్ అనేది మంచి గ్రోత్ ఉంటుంది. కొంతమంది బయటకు వెళ్తుంటారు, ఆయిల్ పెట్టుకోవాలని ఇబ్బందిగా ఫీల్ అవుతుంటారు. ఇలాంటప్పుడు నైట్ పెట్టేసేసుకొని మార్నింగ్ హెడ్ బాత్ చేసేసుకున్నారనుకోండి, ఈ ఆయిల్ తోటి సిల్కీగా జుట్టు అనేది బాగుంటుంది. చూడండి ఎలా వచ్చిందో. ఆ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో ఆయిల్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా గ్లోనెస్ కూడా వస్తుంది బ్లాక్గా. చూడండి, కొద్దిగా అంటే కొద్దిగా వేసుకోగానే మనకు బాగా కలబందేసాం కాబట్టి జిగురుగా ఉంటుంది ఆయిల్ కూడా. అలా మొత్తం అప్లై చేసేసుకొని పెట్టేసుకున్నారనుకోండి, ఎంచక్క హెయిర్ కూడా మంచి గ్రోత్ ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి మీరు ఒకసారి. చూడండి ఎలా వచ్చిందో, ఆ విధంగా వస్తుంది.